నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ మూమెంట్ అంటే ఇంకొక మూడు నెలలు నోటిఫికేషన్స్, ఎలక్షన్ కోడ్ ఇంకొక పదిహేను రోజులు ఉంటుంది అంతే. ఈ పదిహేను రోజుల వ్యవధిలోనే నిరుద్యోగులు ఇప్పటి వరకు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో తాను నిరుద్యోగులకి ఏమీ చేయలేకపోయాడు. నాలుగున్నర సంవత్సరాలు తను ఏం చేశాడు? గాడిదలు కాశాడు అనుకుంటాడా, లేదంటే ఇంకోటి అనుకుంటాడా? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తనని తానే తిట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే ఒకరిని వేలెత్తి చూపించారు చంద్రబాబు గారిని. అదే వేలు చూపించే క్రమంలో తన వైపు నాలుగేళ్ళు ఇప్పుడు చూపిస్తూ ఉన్నాయి. అది ఏ విధంగా ఏంటి అనేది మొత్తం నేను క్లియర్గా ఈ వీడియోలో కుండ బద్దలు కొట్టినట్టు మీ ముందుకు తీ మీ ముందు చూపిస్తాను. జ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కూడా మీకు వినిపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేసి మీ యొక్క మద్దతును తెలపండి. సరే, ఇప్పుడు విషయంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా పాపం నిరుద్యోగులకి ఏమీ చేయలేదు. నిరుద్యోగులకి చేయాలి అంటే ఇక్కడ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఏమీ తీసుకురావట్లేదు. ప్లస్ ప్రైవేటు ఉద్యోగాలు ఏదైనా సంపాదించుకోవాలి నిరుద్యోగులు అంటే దానికి సంబంధించినటువంటి పరిశ్రమలు మన ఏపీలో ఏవి కూడా లేవు. సరే, పరిశ్రమల సంగతి పక్కన పెడితే చాలామంది చదువు కంప్లీట్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగాలు ఏ విధంగా అయినా సరే సాధించాలి అని చెప్పి టీచర్ ట్రైనింగ్ కోర్సులు, DSC కోర్సులు ఉంటాయి కదండి, వాటికి సంబంధించినటువంటి కోర్సులు నేర్చుకొని పాపం ఆ ఫ్యామిలీకి సంబంధించి పరిస్థితులు బాగోలేకపోయినా డబ్బులు ఖర్చు పెట్టుకొని కోర్సులు నేర్చుకొని చాలా సమయం వృధా చేసుకొని ఈ నాలుగున్నరేళ్లుగా, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు? ఎందుకంటే ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, గొంతు పోయేటట్టు అరుస్తూ మెగా DSC ఇస్తాను అని. ఆ రకంగా చెప్పాడు కదా, పాపం నమ్మేశారు నిరుద్యోగులు. మెగా DSC అనేసరికి ఆ DSC కోసం ఎదురు చూశారు పాపం. ఇప్పుడు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద పీకల్లోతు కోపంతో ఉన్నారు. ఆ కోపం తన పైన వ్యతిరేకతగా ఎక్కడ మారుతుందో, తనకి ఓట్లు వేయకుండా ఎక్కడ పక్కగా పక్క పార్టీలకు ఓట్లేస్తారన్న భయం పట్టుకుంది. ఆ భయంతో మంత్రిమండలి ఆమోదించింది. అంటే ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మంత్రిమండలి ఏ దేనికి ఆమోదించాల ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్కి. ఇంకా ఒక్క మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి అనంగా ఇప్పుడు మాత్రమే మంత్రిమండలి ఆమోదించింది అన్నమాట జగన్ రెడ్డికి. చాలా గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు సాక్షి పేపర్లో ఎందుకో చాలా రోజుల తర్వాత సాక్షి పేపర్ చూద్దాం అనిపించి ఆన్లైన్లో ఈ పేపర్ అని కొట్టి సచ్చా, నా కర్మ బాగోక కొట్టి చావటంతో ఇక్కడ పెద్ద పెద్ద అక్షరాలు స్టార్టింగ్లోనే ఒకసారి పోస్టర్ చూడండి.
చూశారు కదా, ఆరు వేల ఒక వంద పోస్టులతో DSC అంట. ఆరు వేల ఒక వంద పోస్టులతో DSC, పెద్ద తాటిగా అంత అక్షరాలు వేస్తున్నాడు. మరి ఇన్ని సంవత్సరాల కాల వ్యవధిలో తమరి ఆరు వేల ఒక వంద కనీసం పూర్తి చేయలేకపోయారు ఎందుకు జగన్ రెడ్డి గారు? ఒకప్పుడు ChandrababuNaidu గారు ప్రభుత్వ హయాంలో మనమేం మాట్లాడామో ఒకసారి వినండి.
ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయ్యే నాటికి అక్షరాల లక్ష నలభై రెండు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి లెక్కలు తేల్చారు. ఈ నాలుగున్నర సంవత్సర కాలం కూడా లెక్కలేసుకుంటే, రిటైర్ అయిపోయిన వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకుంటే దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అటువంటి రెండు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే, అక్షరాల ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే, ఇరవై మూడు వేల ఉద్యోగాల టీచర్ ఉద్యోగాలను ఖాళీగా ఉన్నదాలను భర్తీ చేయాల్సింది పోయి నాలుగున్నర సంవత్సర కాలం ఈ పెద్ద మనిషి ఏం గాడిదలు కాస్తా ఉన్నాడు అని చెప్పి అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ఏం చేస్తాడు? ఎన్నికలు మూడు నెలల్లో ఉన్నాయంటే మాత్రం ఏం చేస్తాడు? అదిగో నోటిఫికేషన్ అంట, అదిగో నోటిఫికేషన్ అంట. అది ఎంత? ఏడు వేలు ఉద్యోగాలంట. పోనీ అదన్నా
విన్నారు కదా, అసలు ఏం గాడిదలు కాశాడు ChandrababuNaidu ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో? ఇంకొక మూడు నెలలు ఉందనంగా నోటిఫికేషన్లు, అది కూడా ఆరు వేల ఆరు వేల నాలుగు వందలు ఆరు వే ఏడు వేల నాలుగు వందల పోస్టులు రిలీజ్ చేశాడని చెప్పావు కదా. మరి ఎంత చెప్పినా నువ్వు ఫస్ట్ నుంచి మెగా DSC రిలీజ్ చేస్తాను, జాబ్ క్యాలెండర్స్ ఇస్తాను, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరం పోస్టులు భర్తీ చేస్తానని చెప్పావు. మరి అప్పట్లోనే లక్ష ఖాళీలకి ఇరవై మూడు వేల కనీసం ఇరవై మూడు వేల జాబ్ నోటిఫికేషన్లు కూడా ఇవ్వలేదు అని చెప్పినటువంటి మీరు మరి ఈ రోజు చేసిందేంటి? ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరంకి ఎన్ని పోస్టులు ఖాళీ అయి ఉంటాయి, ఎన్ని పోస్టులు ఇంకా పెట్టవలసి ఉంటుంది? మరి మీకు కూడా ఎన్నికల సమయంలోనే గుర్తొచ్చినాయా? తమకు కూడా అదే గాడిదలు కాస్తున్నారా అనేది నిరుద్యోగులందరి అభిప్రాయం సుమండి, నాది కాదు. నిరుద్యోగులందరూ కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. మరి తమరు ఏం చేస్తున్నారు? నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఇంత మట్టికి ఒక్క రోజు కూడా నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వాలి అనే ఆలోచన తమరికి రాలేదు. ఇప్పుడు మాత్రం ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఒక గేలం అలా ఇసిరేస్తే, అంటే ఒక కుక్కకి కుక్క బిస్కెట్ లాగా అలా ఇసిరేస్తే, మీ భాషలో చెప్పాలంటే, మీ నిరుపేదల భాషలో చెప్పాలంటే, అంటే వీళ్ళందరూ జనాలు అంత పిచ్చోళ్ళు. మీరు పెట్టే బిస్కెట్లకి లేదా మీరు పెట్టే వ్యా గ్యాలాలకి, మీరు పెట్టే ఎర్రలకి పడిపోయి ఆ చేపల్లాగా మీ ఎర్రలకి చుట్టుకొని మీ గ్యాలాలకి చుట్టుకొని మీతో పాటు తిరిగి మరలా ఇంకొక ఐదు సంవత్సరాలు తన్నులు తింటా, ఇంకొక ఐదు సంవత్సరాలు అభివృద్ధి లేకుండా పడి ఉండటానికి జనాలు పిచ్చోళ్ళ. ఆలోచించాలి. నిరుద్యోగులందరూ చదువుకున్న మూర్ఖులేం కాదు. నిరుద్యోగులు చదువుకున్నారు. వాళ్ళకి జాబు రావాలంటే బాబు రావాలి అనే కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైపోయింది. ఒకప్పుడు మీకు ఒక ఛాన్స్ ఇద్దామని చూశారు, మీరేదో మెగా DSC పెడతారు, నిరుద్యోగులకి ఇంకా బాబు కన్నా బాగా ఘనంగా చేస్తారు అనుకున్నారు. బాబు గారే బెటర్. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఒక విజనరీ పర్సనల్గా ఉండాలన్నా, పర్సన్గా ఉండాలన్నా బాబు గారు చాలా బెటర్ అనే విషయం జనాలందరికీ అర్థమైపోయింది. ఇంకా మీరేం ప్రత్యేకంగా వలలు, గేలాలు, ఎర్రలు ఈ తగిలించవసరంలా. ఓకేనా జగన్ రెడ్డి గారు? ఉంటాను. జై హింద్.